ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలకు ముగింపు ఇది, నీ అదృష్టానికి ఆరంభం ఇది తల్లి. తప్పకుండా ఈ సందేశాన్ని విను, నీ కష్టాలకు ఒక మంచి తీర్పు దొరుకుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఏ బిడ్డల యొక్క పాపకర్మలైతే పూర్తిగా నశించాయో, ఇప్పటి వరకు ఏ బిడ్డలైతే పడరాని కష్టాలు పడుతూ ఉన్నారో, ఎన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో, అసలు మన జీవితంలో అదృష్టం అనేది వస్తుందా లేదా, ఇక మనం సంతోషంగా ఉండగలమా లేదా, ఇన్ని రోజులు పూర్తయిపోయాయి, ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, ఏ రోజు కూడా సంతోషం అనేదే లేదు. ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అని అనుకోవడమే తప్ప ఆ సంతోషం ఏ రోజు కూడా నా వద్దకు రాలేదు. నేను కూడా విసిగిపోయాను బాబా. ఇక నా జీవితంలో అదృష్టం అనేది ఉందా? ఇక నేను సంతోషంగా ఉంటానా? ఇక కొద్ది రోజులైనా నేను ఆ ఆనందాన్ని చూడగలుగుతానా అని ఏ బిడ్డలైతే ఎంతో పశ్చాత్తాపడుతూ, ఎంతో బాధపడుతూ తాము చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని తప్పుల వలన ఇంత పెద్ద శిక్ష నాకు వేసేది అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే కుమిలిపోతూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని పంపించారండి. మీరు బాధపడొద్దమ్మా, మీకోసం నేను ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చాను. ఈ సందేశం విన్న తరువాత మీరు ఎంతో ఆనందపడతారు. ఎందుకంటే ఈ రోజుతో మీ కర్మఫలాలు తీరిపోయాయని బాబాగారు అంటూ ఉన్నారు. ఇకపై నువ్వు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఒక కొత్త జీవితాన్ని నువ్వు చూడబోతున్నావమ్మా. నీ కష్టాలనేవి ఇక నీకు కనిపించవు. ఇన్ని రోజులు ఎంత పెద్ద కష్టాన్ని అనుభవించావో దానికి రెట్టింపు ఆనందాన్ని కూడా నువ్వు అనుభవిస్తావు. ఇకపై ఏ కష్టం కూడా నీ వైపు రాదు తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. మీ మనసులో గనక ఇలాంటి ఆలోచనలుంటే, అసలు నాకు సంతోషం వస్తుందా రాదా, నేను ఆనందంగా ఉంటానా లేనా, నన్ను అందరూ అర్థం చేసుకుంటారా లేదా అనేటువంటి ఆలోచనలు కానీ మీ మనసులో ఉంటే తప్పకుండా ఈ సందేశం మీకోసమే అండి. ఆ తండ్రి తన బిడ్డల కోసం ఏదైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారండి. కష్టాలనేవి తీరుస్తారు, సమస్యల నుంచి బయటపడేస్తారు, ఆనందాన్నిస్తారు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారు. మనం చేయవలసిందల్లా కేవలం శ్రద్ధ సబూరితో ఉండి బాబా గారిపై విశ్వాసంతో ఉండటం.
అలా ఎవరైతే నిష్కల్మషమైన అభిమానాన్ని, ప్రేమను, భక్తిని బాబాగారిపై చూపిస్తారో వారు ఎప్పుడూ కూడా నష్టపోరండి. వారు కోరినవన్నీ వారు పొందుతారండి. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ కూడా వారికి తోడుగా, నీడగా ఉంటారు. ఆ విషయం చాలామందికి తెలుసు. కానీ కష్టం వచ్చిన సమయంలో శ్రద్ధా సబూరితో ఉండటం, సహనాన్ని కోల్పోకుండా ఉండటం మనుషుల వల్ల సాధారణంగా సాధ్యం కాకపోవచ్చు. కానీ ఎవరైతే ఆ సహనాన్ని చూపిస్తారో, ఆ ధైర్యాన్ని చూపిస్తారో, వారి సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారో, బాబాగారి పైన అపరిమితమైనటువంటి భక్తిని కలిగి ఉంటారో, వారు వారికి రావాల్సిన దానికంటే చాలా ముందుగానే వారి కోరికలన్నీ నెరవేరి అదృష్టకాలం వస్తుందండి. అలా ఉండగలగాలి. ఉండటం చాలా కష్టం, కానీ అసాధ్యం మాత్రం కాదండి. ఎవరైతే ఈ లక్షణాలను కలిగి ఉంటారో వారెప్పుడూ కూడా బాబాగారికి అత్యంత చేరువలో ఉంటారు. కష్టాలు, సమస్యలు అనేవి వారిని చూసి భయపడతాయి. అలాంటి స్థితికి ప్రతి బాబాగారి బిడ్డ చేరుకోవాలండి. కష్టమే కానీ అసాధ్యం కాదు అని బాబాగారే చెప్తూ ఉన్నారు. చాలా వరకు చాలా సందేశాలలో బాబాగారు తన బిడ్డలకు చెప్పున్నారు, మీ జీవితాన్ని నేను అద్భుతంగా రాసి మిమ్మల్ని కిందికి పంపాను, కానీ మీ చేతులారా మీరు చేసుకునేటువంటి పనుల వల్ల ఈ కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం నా బిడ్డలకు ఉంది. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకునే తెలివితేటలు నేను నా బిడ్డలకు ప్రసాదించాను. కానీ వారు అవి గుర్తించకుండా పక్కవారిపైన ఆధారపడటం వల్ల వారి జీవితాన్ని పక్కవారి చేతిలో పెట్టి వారి కష్టాలను వారే కొని తెచ్చుకుంటున్నారని బాబాగారు ఎన్నో సందర్భాలలో, ఎన్నో సందేశాలలో తన బిడ్డలకు చెప్పున్నారు. ఎప్పుడైనా సరే స్వశక్తి పైన ఆధారపడాలండి. మన కష్టాన్ని మనమే తీర్చుకోవాలి, మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి, అందుకు తగ్గ మార్గాలు వెతుక్కోవాలి. ఆ మార్గాలు ఎక్కడి నుంచి వస్తాయా అని ఆలోచిస్తున్నారు కదా, బాబాగారే చూపిస్తారు. మీ కష్టాల నుంచి బయటపడటానికి, అవి మీ చేతులారా తెచ్చుకున్న కష్టాలైనా సరే వాటి నుంచి బయటపడటానికి, మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి వంద మార్గాలు చూపిస్తారు బాబాగారు. ఆ మార్గాలను పట్టుకొని ముందుకెళ్ళాలే కానీ ఎప్పుడూ కూడా మన కష్టాలను, సమస్యలను పక్కవారికి చెప్పి మన జీవితాన్ని వారి చేతుల్లో పెట్టకూడదు. అర్థమైందా అండి? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు ఈ వాక్యంలో బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా అండి? తన మాటగా తన బిడ్డలకి ఏం చెప్తున్నారో తెలుసా? తల్లి, నువ్వు నన్ను అడుగుతున్న బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఆనందంగా ఉండు. అలాంటి జీవితాన్ని అస్సలు వదులుకోకు తల్లి. ఈరోజు నేను కేవలం నీకోసం మాత్రమే వచ్చానమ్మా. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను ఉంటాను.
ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూనే ఉంటాను తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి. నేను నీలో ఉన్నాను, నీ ఇంట్లో కూడా ఉన్నాను. దిగులు పడకు తల్లి. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగానే అందంగా ఎలాంటి సమస్యలు లేకుండా మారబోతోంది. దీనికోసమేగా ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేగా. ఇక నీ మనసులో ఉన్న భారమంతా మోయటానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది అన్నీ నేను చెబుతూనే ఉంటాను. నన్ను తలుచుకుంటూ ఉండు. నీ తీరని సమస్యకు మంచి తీర్పుని నేనిస్తాను. నువ్వు దేనికోసమో భయపడకు. ఒకరి దగ్గర చేయి చాపకు బిడ్డ. అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో? ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించాలి. గందరగోళం చేసుకోకు. నీ మనసుని బాధ పెట్టే ఏ విషయాన్నైనా సరే వదిలే. ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా చూసుకోగలవు. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే నీ కుటుంబానికి ఆనందాన్ని పంచగలవు. నువ్వే బాధపడుతుంటే నీ వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారమ్మా? నీకు నేనున్నాను తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు బాధపడకూడదు. నిన్ను భూమిపైకి నేను పంపింది బాధపడుతూ రమ్మని కాదమ్మా, సంతోషంగా గడిపి రమ్మని. సమస్యల గురించి, కష్టాల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని అలానే గడిపేస్తావా? అసలు నవ్వవా బిడ్డా? బాధలు కష్టాలు కాదమ్మా జీవితం. సంతోషమే జీవితం, ఆనందమే జీవితం, అనుకున్నది సాధించడమే జీవితం. నిన్ను నేను భూమిపైకి పంపింది ఇలా ఆనందంగా సంతోషంగా గడుపుతూ నువ్వు ఏదైతే కోరుకుంటావో దానిని సాధించుకురమ్మని, నీ తరువాత నీ వాళ్ళకి నువ్వు ఆదర్శంగా నిలబడాలని, అంతేకాని బాధపడుతూ కూర్చోమని కాదు. ఎవరెవరో ఎన్నెన్నో సాధిస్తూ ఉంటారు బిడ్డ. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి తల్లి. నువ్వు దేనినైనా సాధించే సత్తా నీకు ఉంది. ఎంత కష్టాన్నైనా ఢీకొట్టే ధైర్యం నీకు ఉంది. ఆ సంగతి మరిచిపోయావా? నీ బలం నీకు తెలియడం లేదా తల్లి? నీ ధైర్యం నీకు తెలియడం లేదా? ఒక్కసారి ఎదిరించి చూడు. పరిస్థితులకు ఎదురెళ్ళి చూడు. నీ శక్తి ఏమిటో నీకే తెలుస్తుంది. అనారోగ్యంగా ఉన్నానని అనుకుంటూ ఉన్నావా? అది కేవలం నీ మనసులో మాత్రమే ఉంది.
అనారోగ్యం నీ శరీరానికి లేదమ్మా. నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావు తల్లి, నీ బాబా చెబుతున్నాడు. సంతోషంగా ఉండు, పైకి లే, ఆనందంగా తిరుగు. చెప్పాను కదమ్మా, నీ మనసును బాధ పెట్టే ఏ విషయాన్నైనా సరే వదిలే. అప్పుడే నీ మనసు ఆనందంగా ఉంటుంది, అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు మళ్ళీ మళ్ళీ జరిగిపోయిన దానిని తలుచుకుంటూ నీ మనసులో ఏదో అనారోగ్యం ఉందని ఆలోచిస్తూ ఉంటే ఎలా తల్లి? నీ ఆరోగ్యాన్ని నువ్వే నీ చేతులారా పాడు చేసుకుంటున్నావమ్మా. ఎప్పుడూ అలా చేసుకోవద్దు బిడ్డ. నా బిడ్డలకు నేను సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించాను తల్లి, దానిని కోల్పోవద్దు. పైకి లేచి నీ లక్ష్యం వైపు పయనించు. ఎలాంటి పరిస్థితులు నిన్ను ఆపలేవని నిరూపించు. చూడు తల్లి, దేనినైనా సరే ఎదిరించి పోరాడాలి. నువ్వు నీ కుటుంబం బాగుండటానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తానమ్మా. నువ్వు దాని గురించి ఆలోచించకు. ఇక అస్సలు దిగులు పడకు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు కదా, చాలా సంతోషం. కానీ తల్లి, నువ్వెప్పుడూ కూడా వాటిని మళ్ళీ తలుచుకుని భయపడకు. నువ్వు కోరినవన్నీ నేను అందిస్తాను. అది జరుగుతుందా లేదా అని ఆలోచిస్తున్న విషయాన్ని నేను జరిపిస్తాను బిడ్డ. ఆ క్షణం నీ మనసు చాలా కుదుట పడుతుందమ్మా. నేను నీతో పాటే ఉంటూ బంగారం లాంటి జీవితాన్ని అందిస్తానమ్మా. అందమైన మంచి జీవితాన్ని నీ తొందరపాటు వలన పోగొట్టుకోకు. నేను ఎన్నడూ నిన్ను కానీ నీ చెయ్యని కానీ వదలను. ఇక్కడ ఇప్పుడు ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా లేదు బిడ్డ, ఒక్క నీ ఆలోచనలు తప్ప. అవును తల్లి, ముందు నీలో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు తీసేసేయ్. ఈ తండ్రిపైన నమ్మకంతో ఉండు. క్షణంలో అన్నీ కూడా నీకు మంచిగా మారిపోతాయి బిడ్డ. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితం పొందాలని అనుకుంటూ ఉన్నావు కదా. సరే తల్లి, అది అలానే తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. అన్నింటినీ మార్చి నీకు అనుకూలంగా మారుస్తాను బిడ్డ. దేనిని చూసి భయపడకు, అన్నీ మారుతాయి. నేను మారుస్తాను. నా బిడ్డ కోసం నేను ఎంత దూరమైనా వస్తాను తల్లి. ఇక నువ్వు దేని గురించి భయపడకు, ఏ విషయం గురించి ఆలోచించకు. అంతా నేను చూసుకుంటాను. నీకైనది నీ చెంత చేరుస్తాను బిడ్డ, అందులో ఎలాంటి సందేహం లేదు. అతి త్వరలోనే నీకు అర్థమవుతుంది, నా బాబా నా కోరికలన్నీ ఒకదాని తరువాత మరొకటి నెరవేరుస్తూ ఉన్నారని.
ఆ రోజు ఎంతో దూరంలో లేదు తల్లి, త్వరలోనే రాబోతోంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నేను నీ జీవితాన్ని చక్కదిద్దుతానమ్మా. ఇక ఆనందంగా ఉంటానని నీ బాబాకు మాట ఇవ్వు అని బాబాగారు అడుగుతూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి, మీకు కావలసినవన్నీ నేను మీకు అందించానమ్మా, అవన్నీ కూడా మీ చుట్టూనే పెట్టాను, మీరు వాటిని గుర్తించడం లేదు. మీ చేతులారా మీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు బిడ్డ. ఎప్పుడూ అలా చేసుకోవద్దు. మీరు అనారోగ్యంగా ఉన్నానని మీ మనసులో అనుకుంటున్నారంతే. ఒక్కసారి పైకి లేచి చూడండి, ధైర్యంగా ముందుకు నడిచి చూడండి, మీకే అర్థమవుతుంది మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేదు. నా బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యవంతులు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. మనం ఎప్పుడైతే ఆ ఆలోచన నుంచి బయటకు వస్తామో, నాకు నా ఆరోగ్యం బాగాలేదు, నేను చాలా నీరసంగా ఉన్నాను, నేను నడవలేకపోతున్నాను అనేటువంటి ఆ ఆలోచన నుంచి ఎప్పుడైతే మనం బయటకు వస్తామో ఆ రోజు అర్థమవుతుంది మనకు ఎలాంటి అనారోగ్యమూ లేదు. మనమే ఏదో ఆలోచిస్తూ నాకు అనారోగ్యంగా ఉందనేటువంటి ఆలోచనలో ఉండిపోయాము. ఇన్ని రోజులు నా జీవితాన్ని నేను వృధా చేసుకున్నానని మనకే అర్థమవుతుంది. మనం డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు తప్పకుండా ఆయన ఏదో ఒక మెడికేషన్ చెప్తారు. ఆ మెడికేషన్ తీసుకున్నప్పుడు మనకు క్యూర్ అవుతుందని చెప్పి మనకు మన మనసుకు మనం చెప్పుకోవాలండి. అలా కాకుండా డాక్టర్ గారు మందులు ఇచ్చారు, నేను వేసుకున్నాను, కానీ ఎలాంటి ఉపయోగం లేదని ఎప్పుడైతే మీ మనసులో పడిపోతుందో ఆ మెడిసిన్ వల్ల కూడా మీకు ఉపయోగం ఉండదండి. ఆ డాక్టర్ రూపంలో ఉన్నది బాబా గారే. సాక్షాత్తు ఆ తండ్రే మనకు ఒక డాక్టర్ రూపంలో మనకు మన ఆరోగ్యం బాగుండటానికి ఒక చక్కటి మెడికేషన్ అయితే ఇస్తారండి. ఆ విషయాన్ని మనం గుర్తించాలి. నాకు తగ్గుతూ ఉందని ఎప్పుడైతే మనం పూర్తిగా విశ్వసిస్తామో అప్పుడే మనకు మన మనసులో ఉన్నటువంటి ఆ అనారోగ్య ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎగిరిపోయి మనం చాలా ఆరోగ్యంగా తయారవుతాం. బాబాగారు చెప్పినట్టు అనారోగ్యం మన శరీరానికి కాదండి, మన మనసుకి. మన మనసులో అనారోగ్యంగా ఉన్నాం అనారోగ్యంగా ఉన్నామని ఆలోచిస్తున్నాం కాబట్టి మనం చాలా దిగులుగా నీరసంగా కూర్చొని ఉన్నాం. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను బాబా బిడ్డని, నాకు ఆ డాక్టర్ రూపంలో బాబా గారు ఒక పెద్ద సహాయం చేశారు. డాక్టర్ గారి ద్వారా నా బాబా నాకు ఇచ్చినటువంటి ఈ మెడిసిన్ల ద్వారా నేను తప్పకుండా క్యూర్ అవుతానని ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అప్పటి నుంచి మనకున్నటువంటి మనసులో ఉన్న ఆ అనారోగ్య సమస్య ఉంది చూసారు, అది వెళ్ళిపోతుందండి. అప్పుడు మనకు తెలియకుండానే మనకే చాలా ఫ్రీగా అనిపిస్తుంది, నాకు ఆరోగ్యం కుదుట పడింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను మనకే తెలుస్తుంది. ఏదైనా సరే బాబా గారి రూపంలో మనం తీసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్లు తీసుకోవడంలో సరిపోలేదు. నా బాధ చూడలేక ఆ డాక్టర్ గారి ద్వారా బాబానే ఈ మెడిసిన్ అనేది నాకు ఇప్పించారు, తప్పకుండా నాకు క్యూర్ అవుతుందనేటి ఆలోచన ఎవరికైతే వస్తుందో వారు తప్పకుండా రెండవ రోజు నుంచే ఆ మార్పుని గమనిస్తారండి. తప్పకుండా మీకు మీకైతే ఎలాంటి అనారోగ్య సమస్య లేదు. బాబాగారు చెప్తున్నారు, సాక్షాత్తు ఆ తండ్రి చెప్తున్నారు, నా బిడ్డలకు ఎలాంటి అనారోగ్య సమస్య లేదు. ఆ డాక్టర్ రూపంలో నేను ఇచ్చిన మందులు కనుక నా బిడ్డలు వాడితే తప్పకుండా వారు బాగుపడతారు, వారి ఆరోగ్యం కుదుట పడుతుంది, వారి అనారోగ్యం అనే సమస్య నుంచి, ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేస్తారు. ఆ క్షణం నుంచి నా బిడ్డలు చాలా సంతోషంగా ఉంటారని బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు. బాబాగారి మాటలను అర్థం చేసుకోండి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేదు, మీకు అన్నీ క్యూర్ అవుతాయి. కొద్ది రోజులలోనే మీకు ఆ మార్పు కనిపిస్తుంది. ఇక దేని గురించి ఆలోచించొద్దండి, బాబాగారు ఉన్నారండి మీకు తోడు. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి, అన్నీ ఆ తండ్రి చూసుకుంటారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం గనక మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.